సంక్రాంతి రోజు అందరూ బాగా ఎంజాయ్ చేశారు కదా. కనుమ రోజు పితృదేవతలకి బట్టలు పెట్టి వారికి ఇష్టమైన పిండి వంటలు కానీ లేదా వాళ్ళకి నచ్చిన పదార్థాలను అయితే చేసి పెడతాం కదా. అలానే నేను కూడా మా మామయ్య గారికి మా నాన్నగారికి అయితే చేసి పెట్టానన్నమాట. అంతేకాకుండా ఒక పది మందికి నాకు తోచినంతలో వారి ఆకలిని అయితే తీర్చాలనిపించింది. మా నాన్నగారి మామగారి పేరు మీద అయితే నేను పేద ప్రజలకైతే పంచిపెట్టాను. అన్నిటినీ నా చేత్తో స్వయంగా ఇంట్లో చేసే పదార్థాలతో అయితే చేశానన్నమాట. అన్నీ ఈరోజు వారి కోసమే వేడివేడిగా వండైతే పెట్టాను. మా అమ్మ చేసి ఇచ్చిన అరిసెలు, నా చేత్తో చేసిన గారెలు, పులిహోర, గారెల్లోకి మా అత్తయ్య గారు చేసి పెట్టిన చింతకాయ పచ్చడిని అయితే పెట్టానన్నమాట. ఇలా ఒకరి ఆకలి తీర్చడం నాకు మా ఆయనకి కాకుండా మా ఆయన వాళ్ళ అన్నయ్య గారికి కూడా చాలా ఇష్టం. నాకు తెలిసినంత వరకు మీ అందరికి కూడా ఇలా ఆకలి తీర్చడం అంటే చాలా ఇష్టం అనుకుంటున్నాను. మా మామయ్య గారి ఆశీస్సులు, మా నాన్నగారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మాతో ఉంటాయని కోరుకుంటున్నాను. ఇలా ఇద్దామని చెప్పి మా అత్తయ్య గారికి మా అమ్మగారికి చెప్తే చాలా సంతోషించారనమాట. వాళ్ళు కూడా ఏమి వండాలో సలహా కూడా ఇచ్చున్నారు. మొన్న ఒక షార్ట్ వీడియోలో మా కోడి పందెం వేస్తున్నామని చెప్పాం కదా, అదైతే గెలిచిందండి. మీరు మీ పండగని బాగా జరుపుకున్నారనుకుంటున్నాను. ఎంతమంది కోడి పందాలకి వెళ్ళారు? మీ సపోర్ట్ ఎల్లప్పుడూ నాకు ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాను. అలానే అందరికీ సమానంగానే వడ్డించాను. నా దగ్గరున్న పార్సిల్స్లో ఒక ప్యాకింగ్ అయితే తక్కువయింది. అందుకని చెప్పి పులిహోర ఉన్న ప్యాకింగ్లోనే గారెలు అరిసెలు కూడా అడ్జస్ట్ చేసి మరీ పెట్టానన్నమాట. ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయిందండి. నా హస్బెండ్ ఏమో వర్క్లో ఉన్నారు, ఒక టూ మినిట్స్లో వెళ్దామని చెప్పారు. ఒక మంచి పని చేసినందుకైతే నాకు చాలా సంతోషంగా ఉంది. ముందైతే ఒక్కదాన్నే ఇవన్నీ చేస్తానో లేదో అని భయం వేసింది, కానీ ఇష్టంతో చేసున్నా కాబట్టి చాలా త్వరగా అయితే చేసేసున్నానన్నమాట. అప్పుడు అర్థమైంది ఎంత కష్టంతో ఉన్న పనైనా కానీ ఇష్టంతో చేస్తే సులువుగా పని అయిపోతుంది అని. బ్యాగ్లో కూడా సర్దేశానండి. నా హస్బెండ్ అయితే వచ్చున్నారు. ఇక మేమైతే బయలుదేరుతున్నాము. బాయ్. సంక్రాంతి రోజు అందరూ బాగా.